తెలంగాణకు అన్యాయం జరిగింది. అదే విధంగా చూసుకున్నట్టయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు కూడా అన్యాయం జరిగింది. ఇది దేశ బడ్జెట్ కాదు అనిపిస్తుంది మాకు, ఇది రాజకీయ బడ్జెట్ అని మాకు అనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్కు 15,000 కోట్లు, బీహార్ రాష్ట్రానికేమో 25 కోట్లు కేటాయించి తెలంగాణను మర్చినటువంటి కేంద్రము, విశ్వవిద్యాలయాలు, గ్రామీణ అభివృద్ధి, రోడ్లు, విద్య, వైద్యము ఇవన్నీ కూడా మరుగున పడేసి ఈరోజు జిల్లా కావచ్చు, ఈరోజు తెలంగాణ కావచ్చు పూర్తిగా మర్చిపోయింది. అటు కేంద్రంలో తెలంగాణ రాష్ట్రంలో 8 ఎంపీ సీట్లు, అదే చూసుకున్నట్టయితే మా ఆదిలాబాద్ జిల్లా నుంచి మరి గతంలో ఎంపీ సీట్ని గెలిపించుకున్నారు, ఇప్పుడు కూడా ఎంపీ సీట్ని గెలిపించుకున్నారు ప్రజలు. మరి వీళ్ళు నోరు ఏమైంది? అక్కడ మనం ప్రశ్నించే గొంతుకగా ఉండాలి. మరి ఈ ప్రాంతం అంతా కూడా, ఆదిలాబాద్ ప్రాంతం అంతా కూడా వెనుకబడినటువంటి ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి నిధులు తీసుకొచ్చుడు పోయి ఎలాంటిది ప్రశ్నించకుండా దద్దమ్మల్లాగా కూర్చొని ఉండడం అనేది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. అదేవిధంగా చూసుకున్నట్టయితే మరి కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారు తెలంగాణ వాసులు, ఇద్దరు మంత్రులుగా ఉండి కూడా మరి తెలంగాణ ప్రాంతానికి ఎలాంటి నిధులు కేటాయించకుండా ఈరోజు మాట్లాడకుండా నోరు విప్పకుండా ఉన్నారంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. ప్రజలు ఇందుకే ఎన్నుకున్నారా? ఒకసారి ప్రజలు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. తెలంగాణ ఊసు ఎత్తకుండా ఈరోజు కేంద్రంలో తెలంగాణ ఊసు ఎత్తకుండా ఉండడం, తెలంగాణ చాలా ఇప్పుడే తెలంగాణ ప్రాంతం, మరి అలాంటి ప్రాంతాన్ని ఈరోజు ఒక్క మాట కూడా అభివృద్ధి విషయంలో ఒక్క మాట కూడా ఎత్తకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. తెలంగాణ కోసం కేంద్రం నుండి పోరాడి నిధులు తీసుకొస్తామనేసి హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు ఆ రోజు. మరి ఈ రోజు ఏమైందని మేము ప్రశ్నిస్తున్నాం. మరి ప్రజలు తప్పకుండా మిమ్మల్ని ప్రశ్నిస్తారు, ప్రజలు తప్పకుండా మిమ్మల్ని అడుగుతారు అనేటువంటి విషయాన్ని కూడా మేము అడుగుతున్నాం, తెలియజేస్తున్నాం. కేంద్ర బడ్జెట్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకైతే చాలా అన్యాయం జరిగింది. మరి మేము తెలంగాణలో ఎంపీ సీటు మమ్మల్ని గెలిపిస్తే మేము తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి కొరకు మేము ప్రశ్నిస్తాం, అడుగుతామనేసి హామీలు ఇచ్చి మరి ఓట్లు వేయించుకున్నటువంటి ఎంపీ, బీజేపీ ఎంపీ మరి ఏం చేస్తున్నాడు అనేసి అడుగుతున్నాం. ఆదిలాబాద్ టు ఆర్మూర్ రైల్వే గురించి మీరు ఎప్పుడైనా అడిగారా? అదే విధంగా చూసుకున్నట్టయితే మన సిమెంట్ ఫ్యాక్టరీ గురించి అడిగారా? లేకపోతే విమానాశ్రయం గురించి అడిగారా? రోడ్ల గురించి అడిగారా? గ్రామీణ అభివృద్ధి గురించి అడిగారా అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
జిల్లా ప్రజలు రెండోసారి ఆనాడు ఎంపీని గెలిపించుకున్నారు. ఇప్పుడు మరి మళ్ళొకసారి కూడా మిమ్మల్ని గెలిపించుకోవడం అనేది జరిగింది. తప్పకుండా మీరు ప్రశ్నించవలసి, మీరు అక్కడ అడగవలసిన అవసరం ఉంది. ఈరోజు ప్రజలు చైతన్యవంతులు, మిమ్మల్ని ప్రశ్నిస్తారు, తప్పకుండా అడుగుతారనేసి తెలియజేస్తున్నాం. మొన్న ఎన్నికల ముందు మోదీ గారు ఇచ్చిపోయారు. ఈ ప్రాంతం అంతా కూడా వెనుకబడినటువంటి ప్రాంతం ఆదిలాబాద్ జిల్లా, దీన్ని అభివృద్ధి చేస్తామనేసి హామీలు ఇచ్చిపోయి ఈరోజు మర్చిపోయి తెలంగాణను పూర్తిగా వెనుకబాటు చేయడానికే మీరు చేస్తున్నటువంటి పని. అభివృద్ధిగా అక్షంతలు మాత్రం ఇచ్చారు కానీ అభివృద్ధి మర్చిపోయారు. తెలంగాణ అక్షంతలు ఇస్తేనే అభివృద్ధి కాదు, అభివృద్ధి చేస్తే అభివృద్ధి అవుతుంది అనేటువంటి విషయాన్ని పూర్తిగా మర్చిపోయింది కేంద్ర ప్రభుత్వం అనేసి మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని, ఇప్పటికైనా మేల్కొని తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి కొరకు తప్పకుండా నిధులు కేటాయించాలి. ఒక గిరిజన యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి. ఆర్మూర్ టు ఆదిలాబాద్ రైల్వే ఏర్పాటు చేయాలి. సిమెంట్ ఫ్యాక్టరీ తెరవాలి. విమానాశ్రయం ఏర్పాటు చేయాలి. రోడ్లు నిర్మించాలనేసి మేము తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి, గవర్నమెంట్ నుంచి, పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.